హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎటువంటి వారాల్లో తలస్నానం చేయాలి, అలాగే ఈ వారాలలో మాత్రం అస్సలు తలస్నానం చేయకండి, మీ ఇంటిలోనికి పేదరికం అనేది వస్తుంది. పూజలు, పండగలు అని ఇలా సంవత్సరం అంతా కూడా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. పూజలు, పండగలు అనేటటువంటి ప్రత్యేకమైన రోజుల్లో మనము కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటాము. కొద్దిమంది మాత్రం రోజు తలస్నానం చేస్తే మరికొద్ది మంది వారానికి ఒకసారి మాత్రమే చేస్తారు. అనేక మంది శుక్రవారం రోజున తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసి దీపం పెడతారు. అయితే మనం చేసే తలస్నానానికి కూడా మంచి రోజులు అనేటివి ఉన్నాయని వేద పండితులు చెబుతున్నారు. అందుకనే తలస్నానం చేసేటప్పుడు కొన్ని నియమాలను మనం తప్పక పాటించాలని పండితులు చెబుతున్నారు. కానీ వారంలోని కొన్ని రోజులలో తలస్నానం చేయడం అస్సలు మంచిది కాదని జ్యోతిష్యులు అంటున్నారు. కొంతమంది ఎప్పుడు పడితే అప్పుడు తలంటు స్నానం చేస్తూ ఉంటారు. అది ఏమాత్రం అంత మంచిది కాదని పండితులు చెబుతారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వివాహం అయిన ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయకూడదని శాస్త్రం చెబుతుంది. అదే మగవాళ్ళు మాత్రం ప్రతిరోజు తలస్నానం చేయవచ్చునని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ధర్మశాస్త్రాల ప్రకారం స్త్రీలు శుక్రవారం, మంగళవారం అలాగే గురువారం రోజులలో అస్సలుకే తలస్నానం చేయకూడదని శాస్త్రాలు వివరిస్తున్నాయి. స్త్రీలు మరియు పురుషులు ఏ రోజున తలస్నానం చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సోమవారం నాడు స్త్రీలు తలంటు పోసుకుంటే సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు లేకుండా అన్యోన్యంగా జీవిస్తారు. పురుషులు సోమవారం నాడు తలస్నానం చేస్తే తమ అందం అనేది చాలా బాగా పెరుగుతుందట. అలాగే అనారోగ్య సమస్యలు అనేటివి తలెత్తకుండా ఉంటాయి. మంగళవారం రోజున స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. ఎందుకనగా మంగళవారం రోజున స్త్రీలు తలస్నానం చేసినట్లయితే మీ ఇంటికి ఆస్తి నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ కుటుంబంలో ఎప్పుడూ కలహాలు ఏర్పడతాయి. మంగళవారం రోజు పురుషులు తలస్నానం చేస్తే విపరీతమైన దారిద్ర్యానికి కారణం అవుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి స్త్రీలు, పురుషులు ఎవరు అయినా సరే మంగళవారం రోజు మాత్రం అస్సలు తలస్నానం చేయకండి. బుధవారం రోజు స్త్రీలు తలస్నానం చేస్తే సమాజంలో మీ ఇంటి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అంతేకాకుండా మీ ఇంటి సిరి సంపదలు కూడా విపరీతంగా పెరుగుతాయి. వివాహం కాని అమ్మాయిలు మాత్రం బుధవారం రోజున తలస్నానం చేయకూడదు. ఇలా చేయడం వలన తమ సోదరుడి జాతకంలో దోషాలు అనేటటువంటి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. పురుషులు బుధవారం తలస్నానం చేస్తే ఆ ఇంటి పైన ఎప్పుడూ లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఉంటాయని పండితులు అంటున్నారు.
స్త్రీలు గురువారం మరియు శుక్రవారం రోజులలో తలస్నానం చేయకూడదు. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేసినట్లయితే మీ ఇంటికి అశాంతి కలుగుతుంది. దీని వలన మీ కుటుంబంలో ఎప్పుడూ డబ్బుకి కష్టాలు అనేటివి ఏర్పడతాయి. గురువారం రోజు పురుషులు తలంటు పోసుకుంటే ఆర్థిక నష్టాలు పెరుగుతాయి అని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజు పురుషులు తలస్నానం చేస్తే అనుకోని ఆపదలు మీకు సంభవిస్తాయి. స్త్రీలు తలస్నానం చేయడానికి శనివారం రోజు చాలా మంచిదట. ఈ శనివారం రోజు స్త్రీలు తలస్నానం చేసినట్లయితే అష్టైశ్వర్యాలు వరిస్తాయి. శనివారం రోజు పురుషులు తలస్నానం చేస్తే విపరీతమైన ధనలాభము కలుగుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి. శనివారం నాడు తలస్నానం చేసేవాళ్ళు నీళ్లలో కొంచెం పసుపును కలిపి తలస్నానం చేసి ఇంట్లో పూజను చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే ఆదివారం రోజున తలస్నానం చేయడానికి అనుకూలం కాదు. ఆదివారం రోజు కనుక తలస్నానం చేస్తే మీ శరీర కాంతి తగ్గిపోతుంది, అనారోగ్య సమస్యలు అనేటివి ఏర్పడతాయి. తలస్నానం చేసేవారు సూర్యోదయానికంటే ముందు చేస్తేనే మంచిది. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. అలాగే భోజనం తిన్న తర్వాత కూడా తలస్నానం చేయకూడదు. ఎందువల్ల అనగా భోజనం చేసిన తర్వాత తలస్నానం చేసినట్లయితే మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. తలస్నానానికి మరియు తలంటు స్నానానికి మధ్య చాలా తేడా ఉందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. తలస్నానం అంటే తలపైన నీళ్ళని పోసుకొని చేసే స్నానం. అదే తలంటు స్నానం అంటే ఒంటికి నూనెను రాసుకొని కుంకుడు కాయలతో కానీ షాంపూతో కానీ చేసే స్నానాన్ని తలంటు స్నానం అంటారు. దీనినే అభ్యంగన స్నానం అని కూడా పిలుస్తారు. హిందువుల యొక్క పూజా విధానంలో దీపారాధనకు ఎక్కువగా ప్రాధాన్యము ఉన్నది. దీపారాధన చెయ్యాలంటే తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలని అనేక మంది భావిస్తారు. ఇదే అనుమానంతో అనేక మంది నిత్య దీపారాధనను చేయడము మానేస్తున్నారు. వివాహం అయిన స్త్రీలు నిత్య దీపారాధనను చెయ్యాలంటే రోజూ తలస్నానం చేయవలసిన పని లేదు. మామూలుగా కూడా స్నానం చేసి పాపిటలో కుంకుమను ధరించి రోజు పూజను చెయ్యవచ్చు. ఎందుకంటే ఆడవాళ్ళ పాపిటలో గంగమ్మ తల్లి నివాసంగా ఉంటుంది. కాబట్టి స్త్రీలు తమ పాపిటలో కుంకుమను ధరించడం వలన గంగమ్మ తల్లిని మీ దగ్గర నిలుపుకొని పూజించినట్టు అవుతుంది. అందువలన ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. పాపిటలో కుంకుమను ధరిస్తే చాలు, తలస్నానం చేసినంత పుణ్యఫలము లభిస్తుంది. ఏదైనా వ్రతాలు, నోములు అలాంటివి ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా తలస్నానం చేసే పూజ చేయాలి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులు అంటే మహా ఇష్టం. కాబట్టి స్నానం చేసే నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకొని స్నానం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు వరిస్తాయి.
స్నానం చేసే నీటిలో కొన్ని నువ్వులను మరియు కొన్ని మెంతులను వేసి తలస్నానం చేసినట్లయితే జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏమిటంటే ప్రతిరోజు తలస్నానం చేసే అలవాటు ఉన్న వారికి ఈ నిబంధనలు వర్తించవు. వారానికి 2 సార్లు చేసే వాళ్లకు మాత్రమే ఈ నియమ నిబంధనలు వర్తిస్తాయి. అయితే పండగలు, పూజలు లాంటివి ఉన్నప్పుడు మాత్రం ఎటువంటి రోజైనా సరే తలస్నానం చేయవచ్చు. మహిళలు తలస్నానం చేసే ముందు ఒంటికి నూనెను రాసి ముఖానికి పసుపుని రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేస్తే చాలా మంచిది. తలస్నానం చేసిన రోజున మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువు వచ్చినట్లయితే వారికి బొట్టును పెట్టి పసుపు కుంకుమలను మట్టి గాజులు ఇస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుందని పండితులు అంటున్నారు. స్త్రీలు తలస్నానం చేసేటటువంటి సమయంలో తమ జుట్టును మాత్రం పూర్తిగా విరబోసి తలస్నానాన్ని అస్సలు చేయకూడదు. జుట్టు చివరలని ఒక చిన్న ముడి వేసుకొని తలస్నానం ఈ విధంగా చేస్తే మంగళకరం. మన శరీరంపై బల్లి పడితే వెంటనే తలస్నానం చేసి ఇంట్లో దీపం పెట్టి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. ఇలా చేసినట్లయితే మీపై ఎలాంటి చెడు ఫలితాలు ఉండవు. తెల్లవారుజామున 4 నుండి 5 గంటల మధ్యలో స్నానం చేస్తే చాలా మంచిది. ఈ సమయంలో చేసే స్నానాన్ని ముని స్నానం అంటారు. స్నానం చేయడానికి అత్యంత అనుకూలంగా ఉండే వేళలో ఇదొకటి. ఈ సమయంలో స్నానం చేయడం వలన మీకు మంచి ఆరోగ్యం, మంచి తెలివితేటలు పెరుగుతాయని గ్రంథాలలో పేర్కొనబడింది. ముఖ్యంగా పండగ పర్వదినాలలో పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు తలస్నానం చేయుటకు శాస్త్ర ప్రకారంగా ఎటువంటి
నియమాలు లేవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.